నమస్తే అండి. ముందుగా మన షాప్ అడ్రస్ వస్తే Guntur city market shop number 17, 18 city మార్కెట్లో ఉంటుందన్నమాట. ఇంకొకటి Guntur Vasavi complex 307, 308 రెండు కూడా గుంటూరులో ఉంటాయి, పక్క పక్కనే ఉంటాయండి కాంప్లెక్స్లు. ఎవరు కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎవరికైనా కన్ఫ్యూజ్ అయితే ఒకవేళ పైన స్క్రోలింగ్ అవుతున్న నెంబర్స్లో ఎవరైనా కాల్ చేస్తే మీకు వివరం అనేది చెప్తాము. ముందుగా ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకొకటి లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు వచ్చేసరికి ఐటెంలోకి వెళ్ళిపోదాం. కంప్లీట్ ఇప్పుడు వచ్చేసరికి మీకు వాషబుల్స్ బ్రాసోలు కానివ్వండి, తక్కువ రేట్ నుంచి Low price నుంచి హై ప్రైస్ దాకా చూపిస్తాను. కంప్లీట్ గా Wholesale వీడియో అండి ఇది. Wholesale గా కావాల్సిన వాళ్ళు, రీసేలర్స్ గా ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళు, తక్కువగా మన దగ్గర పెట్టే పెట్టుబడికి మీకు ఇళ్ళ దగ్గరికి ఎలా అయితే వస్తున్నాయో అలాగే మన దగ్గరికి అనేది అంతకన్నా తక్కువగా వస్తాయి అనమాట. సో వీడియో అయితే చూసేద్దాం. ఇప్పుడు వచ్చేసరికి ఫస్ట్ ఐటమ్ అండి, మీకు క్యాట్లాగ్ లో ఎలా అయితే వస్తుందో సెట్ వైజ్ వస్తాయి, 8 కలర్ చార్ట్ అనమాట. ఇవన్నీ కూడా బాక్స్ వస్తే క్యాట్లాగ్ ఐటమ్ వచ్చేసరికి మీకు 450, 460 అనేవి పడిపోతాయి. ఇవి బ్రాసో అనమాట. మీకు ఈ విధంగా వస్తుంది. మన దగ్గర Wholesale లో జోరా వచ్చేసరికి కేవలం 375 రూపాయలు, 375 రూపీస్ ఓన్లీ అండి. శారీ మొత్తం చూసుకోండి ఈ విధంగా వచ్చేసింది. కింద వచ్చేసరికి గ్యాప్ బార్డర్ వస్తుంది అనమాట. పైన చూసుకుంటే 2 స్టెప్స్ వస్తుంది, కింద చూసుకుంటే మనకు 4 స్టెప్స్ అనేది వస్తుంది. మీకు ఈ విధంగా వస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి ఇదండి. బ్లౌజ్ కూడా మీకు కంపల్సరీ ఎంత లావునా కూడా సరిపోతుంది, ప్రాబ్లం లేదు. ఇది వచ్చేసరికి 8 కలర్ చార్ట్ అనమాట. కలర్ చార్ట్ చూసుకోండి. కలర్ చార్ట్ అన్ని కూడా ఈ విధంగా షేడెడ్ కలర్ చార్ట్ లో వస్తాయి అనమాట. 8 కలర్ చార్ట్ ప్రతిదీ ఇదిగోండి, 8 కలర్ చార్ట్ ఈ విధంగా వస్తాయి. ఇది రేట్ వచ్చేసరికి కేవలం 375 రూపీస్ మాత్రమే Wholesale ప్రైస్ అండి. మినిమం 4 తీసుకోవాలి. సెట్ తీసుకున్నా ఒకటే ప్రైస్ ఉంటుంది. మినిమం 4 తీసుకున్న ఐటమ్ రీసేలర్స్ గా ఇంట్లో దగ్గర అమ్ముకునే వాళ్ళకి అక్కడ సగం తీసుకున్నా, ఇందులో వేరే క్వాలిటీలో సగం తీసుకున్నా కూడా అక్కడ నేను ఎంతైతే మెన్షన్ చేశానో సేమ్ అదే రేట్ వస్తుంది. బట్ 1-2 మటుకు తీసుకుంటే మటుకు వాళ్ళకైతే మటుకు ఒక 30 to 50 rupees variation అనేది ఉంటుంది, అది గమనించాలి. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. వచ్చేసరికి ఇప్పుడు బాగా హల్చల్ అవుతున్నాయండి లైన్స్, చాలా మంది ట్రెండింగ్ లో ఉన్నాయి మన దగ్గర. అంటే అది ప్లెయిన్ వస్తుంది కదా, ఇది వచ్చేసరికి డిజైన్ టైప్ లో వస్తుంది అనమాట. ఈ విధంగా వస్తుంది. ఇది వచ్చేసరికి మన దగ్గర కేవలం 375 రూపీస్ ఓన్లీ. ఇది కూడా Wholesale ప్రైస్ అనమాట అండి. మీకు ఈ విధంగా శారీ చాలా మంది వీడియోస్ లో పెడుతున్నారు, సో అదే లైన్ శారీస్. సో ఈ విధంగా వస్తుంది. ఇది వచ్చేసరికి 375 రూపీస్ ఓన్లీ పడుతుందండి. ఇది కూడా 6 కలర్ చార్ట్ అనేది వస్తుంది మన దగ్గర. ఇదిగోండి డిజైన్ చూసుకోండి, ఫ్లవర్స్ తో ఈ విధంగా వస్తుంది. అండ్ బ్లౌజ్ చూసుకుంటే బ్లౌజ్ కూడా బబుల్స్ టైప్ లో వస్తుందండి. ఇది వచ్చేసరికి ప్యూర్ బ్రాసో స్టైల్లో వస్తుంది. క్వాలిటీ కూడా చాలా అంటే చాలా మెత్తగా వస్తుంది ఫ్యాబ్రిక్ అనేది. 6 కలర్ చార్ట్ కూడా చూసేయండి. ఎల్లోకి వచ్చేసరికి పాచి కలర్ వస్తుంది, బ్లూకి వచ్చేసరికి పింక్ వస్తుంది, రాణి కలర్కి వచ్చేసరికి ఆకుపచ్చ వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి కృష్ణ నావీ బ్లూ వచ్చేసరికి మీకు పర్పుల్ షేడ్ టైప్ లో వస్తుంది. ఇది వచ్చేసరికి పింక్ మెరూన్ అనమాట, మెరూన్ బ్లూ వస్తుంది. సో టోటల్గా 6 కలర్ చార్ట్ అండి. 6 కలర్ చార్ట్ కూడా మీకు వచ్చేసరికి 3 తీసుకున్నా కూడా సేమ్ Wholesale ప్రైస్ పడుతుంది, 375 పడుతుంది. అండ్ ఒకటి తీసుకుంటే మటుకు 30-50 రూపీస్ అనేది వేరియేషన్ ఉంటుంది. 400 లోపు అయితే మీకు 30 రూపీస్ వేరియేషన్ ఉంటుంది. 500 అబోవ్ అయితే మటుకు మీకు 50 రూపీస్ వేరియేషన్ అనేది వస్తుంది. Wholesale గా తీసినప్పుడు Wholesale గానే వీడియో ఇస్తామండి. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. కూడా వచ్చేసరికి బ్రాసో అండి. ఇది వచ్చేసరికి మీకు సిల్వర్ టైప్ లో వస్తుంది. సిల్వర్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఫ్లవర్స్ అనేది సిల్వర్ టైప్లో వస్తాయి అనమాట. శారీ మొత్తం కూడా బ్రాసో స్టైలే వస్తుంది మీకు, పాయ ప్రింట్ టైపు. ఇది వచ్చేసరికి పల్లో పాట అనేది ఈ విధంగా వస్తుంది. సో పల్లో పాట చూసుకోండి ఎంత బాగా వస్తుందో. మీకు ఇది షైనింగ్ అనేది ఉంటుంది అనమాట. శారీ మొత్తం కూడా మీకు అలాగే ఈ బ్రాసో అనేది అలాగే వస్తుంది అనమాట. మీకు శారీ మొత్తం కూడా షేడెడ్ టైప్లో వస్తుంది, 2 షేడ్స్. అంచు వచ్చేసరికి మీకు ఈ విధంగా వస్తుంది. అండ్ అంచు ఏదైతే వచ్చిందో సేమ్ బ్లౌజ్ కూడా అదే వస్తుంది అండి, 80 పాయింట్స్ అనేది వస్తుంది. మీకు ఇదే చీర సేమ్ 370 రూపీస్ అండి. ఇది కూడా ఇందులో వచ్చేసరికి 8 కలర్ చార్ట్ అనేది ఉంటుంది అనమాట. 8 కలర్ చార్ట్ కూడా చూసుకోండి, బార్డర్స్ చూసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బార్డర్కి వచ్చేసరికి మీకు ఇక్కడ ఇది చూసారా, సిల్వర్ లేస్ అనేది టైప్లో వస్తుంది. అండ్ శారీ కలర్ చూసుకుంటే షేడెడ్ వస్తుంది. మీకు అంచు ఏదైతే వస్తుందో ఫ్లవర్స్ కూడా అదే వస్తుంది అనమాట ఈ విధంగా. సో 8 కలర్ చార్ట్ మొత్తం కూడా ఇది కూడా సేమ్ అండి, 370 రూపీసే పడుతుంది. అండ్ 4 తీసుకుంటే మటుకు మీకు Wholesale ప్రైస్ 370 కాదు, మీకు సింగిల్ కావాలన్నా రెండు కావాలన్నా అంటే మటుకు 30 రూపీస్ అనేది యాడ్ అవుతుంది పక్కాగా. అది 400 లోపు అయితే 30 రూపీస్ కన్ఫామ్ అది. ఎందుకంటే రీసెల్లర్స్కి Wholesale కి ఒకటే ప్రైస్ ఇవ్వలేను. ఇంకొకటి ఏంటంటే రిటైల్గా తీసుకునే వాళ్ళకి అసలు మనం అది అంటే రిటైల్ తీసుకునే వాళ్ళకి Wholesale గా అమ్ముకునే వాళ్ళకి తేడా వేరియేషన్ ఉండాలి కాబట్టి అది ఇది వచ్చేసరికి 30 రూపీస్ వేరియేషన్ ఉంటుంది. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. కలెక్షన్ వచ్చేసరికి బ్రాసోలోనే కొత్త డిజైన్ అండి. ఇది కూడా మీకు ఇది వచ్చేసరికి ఫుల్ వర్క్ అనేది వస్తుంది అనమాట. ఈ విధంగా పాయల వరకు కింద వచ్చేసరికి మీకు బ్రాసోలో పెద్ద అంచు ఎలాగైతే వస్తుందో సేమ్ అలాగే వస్తుంది. అండ్ పల్లో చూసుకుంటే మనకు పల్లో పాటు అనేది ఈ విధంగా వస్తుందండి. ఇది వచ్చేసరికి పళ్ళు అనమాట. పల్లో కూడా మీకు సిల్వర్ అనేది వస్తుంది. ఇప్పుడు మొన్నటిదాకా గోల్డ్ వచ్చింది కదా, ఇప్పుడు ట్రెండ్ అనమాట, సో మారింది, సిల్వర్ వస్తుంది. ఈ విధంగానే వస్తుందండి. ఇవన్నీ కూడా బాక్స్ ఐటమ్ వస్తే మీకు 500, 550 అనేది వెళ్ళిపోతుంది అనమాట. బట్ Wholesale వచ్చేసరికి మీకు మనం వచ్చేసరికి ఇది ఇచ్చేది 375 రూపాయలండి. మెయిన్ రీసెలర్స్ గమనించాల్సింది ఏంటంటే మన మార్కెట్ బయట మార్కెట్ చూసుకోండి. ఎందుకంటే బయట మార్కెట్లో మీకు ఇవే శారీస్ ఎక్కువ వెళ్ళిపోతున్నాయి. బట్ మీరు రీసెలర్స్గా మన దగ్గర తీసుకుంటే మనకు వచ్చేసరికి 375 రూపాయలు పడుతుంది. ఇంకొకటి క్వాలిటీ కానివ్వండి, కటింగ్ కానివ్వండి, ఏది కూడా తగ్గదనమాట. ఎందుకంటే అంత తక్కువకి ఇస్తున్నారు ఏందన్నా క్వాలిటీ ఏమైనా తగ్గిద్దా, కటింగ్ ఏమైనా తగ్గిద్దా అనొచ్చు. బట్ అదేం కాదండి, డ్యామేజ్ వచ్చినా సరే కటింగ్ తగ్గినా సరే పక్కా చీర అనేది నేను వాపస్ తీసేసుకుంటా, 100% గ్యారంటీ. మీకు ఇదిగోండి ఇక్కడ చూసుకోండి, విత్ బ్లౌజ్ అనేది రాసి ఉంటుంది, బ్రాండ్ కూడా ఇక్కడ రాసి ఉంటుంది. అలా బ్రాండ్ చెప్పి చాలా మంది అనేది సరుకు అనేది ఎవరు కూడా, ఎందుకంటే బ్రాండ్లు ఎవరు చూపిరు, బట్ నేను డైరెక్ట్గా చూపించేస్తున్నా, అంత గ్యారంటీ అనమాట. సో ఇది వచ్చేసరికి మీకు బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. దీంట్లో వచ్చేసరికి 8 కలర్ చార్ట్. ఇది కూడా మీకు షేడెడ్ అనమాట. మీకు లైట్ షేడ్, డార్క్ షేడ్ అలా వస్తుంది, హరివిల్లు టైప్ లో వస్తుంది అనమాట. మీకు ఇదిగోండి ఇవన్నీ కూడా కలర్స్ అనమాట. ఏ ఒక్కటి తీయడానికి అనేది ఉండదు. The best set ఇది వచ్చేసరికి అంత బాగా వస్తుంది అనమాట. 8 కలర్ చార్ట్ అండి. 8 కలర్ చార్ట్ కూడా చూసుకోండి. ఇందులో కూడా సేమ్ అండి, మనం Wholesale గా ఇస్తున్నాం కాబట్టి అది గమనించాలా. మీకు ఇదే శారీ 450 బయట అలా ఉంటుంది, కానీ నేను 375 ఎందుకు చెప్పా అంటే Wholesale గా తీసుకుంటే Wholesale గానే ఇచ్చేస్తాను కాబట్టి. సో ఇవి కూడా 375 అండి. సింగిల్ తీసుకుంటే మటుకు 30 రూపీస్ అనేది వేరియేషన్ ఉంటుంది. సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి పంచదార చీరలు అండి. ఫుల్ అంచు అనేది ఈ విధంగా వస్తుంది, అద్దాలు అనమాట. సో మీకు పల్లో పాటు వచ్చేసరికి ఈ విధంగా అనేది వస్తుంది. పల్లో పాటు మనకి అంచు చూసుకుంటే లేస్ వస్తుంది అనమాట. లేస్ మీద అద్దాలు వస్తాయి. ఇది వచ్చేసరికి పల్లో. శారీ మొత్తం కూడా కింద అనేది బార్డర్ ఉంది చూసారా, సేమ్ అలాగే వస్తుందండి. మన దగ్గర ఇది వచ్చేసరికి రేటు కేవలం 395 రూపీస్, 395 రూపాయలండి, Wholesale ప్రైస్ అనమాట. మీకు ఇదిగోండి చూసుకుంటే బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ కూడా మీకు హ్యాండ్స్కి వస్తుంది ఈ విధంగా. వీటిలో 6 కలర్ చార్ట్ అండి. 6 కలర్ చార్ట్ కూడా మీకు ఈ విధంగా అనేది వస్తుంది అనమాట. ఇది మెయిన్ ఏంటంటే Wholesale ప్రైస్లో మీకు బయట చూసుకున్న మార్జిన్కి మన మార్జిన్కి 450 రూపాయలు అలా ఉన్నది కూడా మన దగ్గర చాలా తక్కువ వస్తుంది అనమాట. సో అదొకటి గమనించండి, మెయిన్ మెన్షన్ చేస్తున్నాను, ఎవరు మోసపోవద్దు. ఇది వచ్చేసరికి కేవలం 395 రూపీస్ మాత్రమే. 6 కలర్ చార్ట్ అనేది వస్తుంది. సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీయండి, మీకు కావాల్సిన సెట్ అనేది తీసుకోండి, ఎందుకంటే స్టాక్ అనేది చాలా లిమిట్గా ఉందన్నమాట. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసరికి మీకు కేవలం ప్యూర్ బ్రాసో వస్తుంది అనమాట. ఇది కూడా మీకు కేవలం 375 రూపీస్ మాత్రమే. ఈ విధంగా బ్రాసో అనేది ఫుల్ వస్తుంది. అండ్ వర్క్ చూసుకుంటే కూడా ఫుల్గా వస్తుంది. పళ్ళు పాట అనమాట ఇది. ఇది వచ్చేది పళ్ళు పాట ఈ విధంగా వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా చూసుకుంటే ఈ విధంగా ఉంటుందండి. సిల్వర్ బ్రాసో ఉన్నది శారీ మొత్తం వస్తుంది. కింద అంచు అనేది, అంచు చూసారా, అంచు అనేది పర్టికులర్గా చూడండి ఆ విధంగా. ఇదిగోండి అంచు ఈ విధంగా వస్తుంది. అండ్ బ్లౌజ్ చూసుకుంటే బ్లౌజ్ ఇదండి. ఇది కూడా మీకు కేవలం 375 రూపీస్ Wholesale ప్రైస్ అనమాట. సింగిల్ తీసుకుంటే మటుకు 400 అనేది పడుతుంది. ఇది వచ్చేసరికి 8 కలర్ చార్ట్ అనమాట. 8 కలర్ చార్ట్ కూడా చూసుకోండి. 8 కలర్ చార్ట్ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి అనమాట, ఎవరు మిస్ అవ్వద్దు. సో 8 కలర్ చార్ట్ ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ కలెక్షన్ చూసారు. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి అండి అందరికీ తెలిసిన కలెక్షనే. ఇది వచ్చేసరికి ఇది బాగా హైలైట్ అయిన కలెక్షన్ అనమాట. సో స్టాక్ అనేది రీస్టాక్ అయిపోయింది. ఎవరైనా కావాల్సిన వాళ్ళు మళ్ళీ ఆర్డర్ అనేది పెట్టుకోండి. శారీ మొత్తం కూడా మీకు అద్దాల టైప్లో వస్తుంది, సిల్వర్ బుట్ట అనమాట. ఇది మిర్రర్ బై టైప్లో వస్తుంది కదా. సో ఇది వచ్చేసరికి రేట్ కూడా తగ్గింది అండి. ఇది ఇప్పుడు వచ్చేసరికి కేవలం 410 రూపాయలు మాత్రమే Wholesale ప్రైస్. ఫుల్ అనేది వస్తుంది అనమాట. కింద కానివ్వండి పైన కానివ్వండి, మధ్యలో వర్క్ అనేది ఏ విధంగా వస్తుంది, వర్షం శారీస్ టైప్లో వస్తుంది అనమాట. వర్షం ప్రింట్ టైప్లో ఇప్పుడు మళ్ళీ తయారైంది అనమాట. ఇది వచ్చేసరికి మీకు బ్లౌజ్ కూడా ఇలా వస్తుందండి, రన్నింగే వస్తుంది బ్లౌజ్. సో శారీ మొత్తం చూసుకున్నారు కదా, వర్షం ప్రింట్ శారీస్. అండ్ మీకు వచ్చేసరికి పాయల్ ప్రింట్ టైప్లో వస్తుంది అనమాట. అద్దాల చీరల స్టోను. ఇది వచ్చేసరికి 6 కలర్ చార్ట్ అనేది రెడీగా ఉందండి. సో ఓపెన్ చేసింది ఈ కలర్ కదా. సో ఇది వచ్చేసరికి మీకు కలర్స్ అనమాట, చూసుకోండి. ఇవన్నీ కూడా 6 కలర్ చార్ట్ అనేది అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసరికి రేటు కేవలం 410 రూపాయలు మాత్రమే. Wholesale లో ప్రైస్ చూసుకోండి, రీటైల్లో ప్రైస్ చూసుకోండి. మీకు వేరియేషన్ అనేది నేను చెప్పడం కన్నా మీకే అర్థమైపోతుంది అనమాట. సో ఈరోజు వీడియో ఇదండి. Next collection.